హలో ఫ్రెండ్స్, Blossom ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కాకరకాయ చేదు లేకుండా ఎలా రుచిగా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది, చాలా మంచిది. కాకరకాయ తిన్నా కూడా ముఖ్యంగా షుగర్ పేషెంట్లు ఎక్కువగా వీటిని వాడుతూ ఉంటారు. సో మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాం. రెండు పెద్ద సైజు కాకరకాయల్ని తీసుకున్నాను. వీటిని పీల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, పీల్ చేస్తే ఎంత వచ్చిందో. ఇది చేదుగా ఉంటుంది, దీన్ని తీసేస్తే కొంచెం బాగుంటుంది టేస్ట్ అని తీస్తున్నాం. దీన్ని వాష్ చేసుకుని ఈ విధంగా మన ముక్కలు ఏ సైజు కావాలన్నా మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసి ఒక పాత్రలో పెట్టి కొద్దిగా సాల్టు, పసుపు వేయాలండి. కొద్దిగా సాల్టు, పసుపు వేసి బాగా మొత్తం కలిసేటట్టు పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టాలి. పెట్టిన తర్వాత దాంట్లో కొద్దిగా నీరు వస్తుంది. నీరు రాకుండా మనము కొద్దిగా వాటర్ వేసి బాగా పిండి పక్కన పెట్టుకోవచ్చండి. అంతా అయిన తర్వాత దీంట్లో కొద్దిగా బెల్లం వేస్తానండి నేను. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొంతమంది వేయరు, నేను వేస్తాను. చేదంతా లేకుండా బాగుంటుందని. ఈ విధంగా వాష్ చేసి ముక్కలంతా బాగా పిండి పక్కన పెట్టుకుంటాము. చాలా మంచిదండి. కడుపులో పురుగులున్నా పోతాయి అని మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు, కాకరకాయ బాగా తినాలి అని. ఈ విధంగా చేసుకున్నా, కూర చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొందరికి చాలా ఇష్టము. మనము స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దీనికి ఒక పౌడర్ కొట్టుకోవాలండి. కొద్దిగా వేరుశనగ గింజలు ఒక టూ స్పూన్సు. ఈ పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్గా. ధనియాలు టీ స్పూన్తోని రెండు స్పూన్లు. వేగడానికి ఊరికే రెండు చుక్కలు ఆయిల్ వేస్తున్నాను. ధనియాలు టూ స్పూన్సు, ఎండుమిర్చి అండి, ఎవరికి కారం తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా కారం వాడతారు కాబట్టి ఇంకా ఒక నాలుగైదు వేసుకోవచ్చు. మళ్ళీ వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఒక ఐదారు రెబ్బలు తీసుకున్నాను నేను. ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వాడితే బాగుంటుంది, కానీ నేను తక్కువే వాడతాను. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి అవి వేగిన తర్వాత మళ్ళీ చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది, కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలండి, బాగా ఉడకాలి ఇది. కొంతమంది వాటర్ కూడా వేస్తారు, ఉడికిన తర్వాత మళ్ళీ పప్పుల పొడి వేసుకుంటారు. లేదంటే సిమ్లో పెట్టుకుని చాలాసేపు వేయించాలి, ఒక ట్వంటీ మినిట్స్. అప్పుడే పొడి కొట్టుకున్నాం కదండి పౌడరు, అది ధనియాలు, వేరుశనగ గింజలు, ఎండుమిర్చి అవి ఈ పొడి వేస్తే చాలా బాగుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు చేయండి.